భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జెడ్హెచ్ రాజ్యాంగం తొంభై ఏడవ సవరణ చట్టం రెండు వేల పదకొండులో భాగం సహకార సంఘాలకు సంబంధించిన నిర్వచనాలను అందిస్తుంది. స్థానిక, రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలలో వివిధ స్థాయిలలో సహకార సంఘాల పాలన మరియు నియంత్రణను అర్థం చేసుకోవడానికి ఈ నిర్వచనాలు కీలకం. ఈ కథనంలో నిర్వచించిన నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. అధీకృత వ్యక్తి ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జెడ్ క్యూ ఇది సహకార సంఘాలకు సంబంధించి అధికారం ఇవ్వబడిన ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జెడ్ క్యూలో పేర్కొన్న వ్యక్తిని సూచిస్తుంది. ఈ వ్యక్తి పాత్ర యొక్క ఖచ్చితమైన స్వభావం ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జెడ్ క్యూలో నిర్వచించబడుతుంది. ఇది ఎన్నికలపై వారి అధికారం లేదా సహకార సంస్థలలో పర్యవేక్షణకు సంబంధించినది. బోర్డ్ ఈ పదం డైరెక్టర్ల బోర్డు లేదా సహకార సంఘం వ్యవహారాల నిర్వహణకు బాధ్యత వహించే పాలక మండలిని సూచిస్తుంది. పేరుతో సంబంధం లేకుండా ఈ సంస్థ సంఘం యొక్క కార్యకలాపాలను నిర్దేశించడం మరియు నియంత్రించడం. సహకార సంఘం కోఆపరేటివ్ సొసైటీ అనేది ఒక నిర్దిష్ట రాష్ట్రానికి వర్తించే సహకార సంఘాలకు సంబంధించిన ఏదైనా సంబంధిత చట్టం ప్రకారం నమోదు చేయబడిన లేదా నమోదు చేయబడినదిగా పరిగణించబడే ఒక సంస్థ. సహకార సంఘాలు తమ సభ్యుల మధ్య పరస్పర ప్రయోజన సూత్రం ఆధారంగా పనిచేస్తాయి. మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీ ఇది ఒక సొసైటీ, దీని లక్ష్యాలు ఒకే రాష్ట్రానికి మించి విస్తరించి దీనిని బహుళరాష్ట్ర సంస్థగా మార్చాయి. అటువంటి సొసైటీ రిజిస్టర్ చేయబడుతుంది లేదా బహుళరాష్ట్ర సహకార సంస్థలను నియంత్రించే చట్టాల క్రింద నమోదు చేయబడినదిగా పరిగణించబడుతుంది. ఆఫీస్ బేరర్ ఈ పదం president, vice president, chairperson, vice chairperson, secretary లేదా ట్రెజరర్ వంటి సహకార సంఘంలోని ముఖ్య అధికారులను సూచిస్తుంది. సొసైటీ బోర్డుకు ఎన్నికైన ఇతర వ్యక్తిని కూడా ఇందులో చేర్చవచ్చు. రిజిస్ట్రార్ రిజిస్ట్రార్ బహుళరాష్ట్ర సహకార సంఘాల కోసం కేంద్ర ప్రభుత్వంచే నియమించబడిన సెంట్రల్ రిజిస్ట్రార్ కావచ్చు లేదా రాష్ట్ర చట్టాల ప్రకారం సహకార సంఘాల కోసం రాష్ట్ర ప్రభుత్వంచే నియమించబడిన రిజిస్ట్రార్ కావచ్చు. స్టేట్ యాక్ట్ ఇది రాష్ట్ర శాసనసభ ద్వారా ఆమోదించబడిన ఏదైనా చట్టాన్ని సూచిస్తుంది. ఇది సహకార సంఘాలకు సంబంధించినది. స్టేట్ లెవెల్ కోఆపరేటివ్ సొసైటీ ఒక కోఆపరేటివ్ సొసైటీ మొత్తం రాష్ట్రం అంతటా నిర్వహించబడుతుంది మరియు ఆ రాష్ట్ర శాసనసభ ఆమోదించిన ఏదైనా చట్టం ప్రకారం నిర్వచించబడుతుంది. ఈ నిర్వచనాలు భారతదేశంలోని సహకార సంఘాల చుట్టూ ఉన్న హక్కులు, బాధ్యతలు మరియు నియంత్రణ ఫ్రేమ్వర్క్ను వివరించడానికి పునాదిని వేస్తాయి, వాటి నిర్వహణ మరియు పనితీరులో స్పష్టతను నిర్ధారిస్తాయి.
భారత సంవిధానము భాగము తొమ్మిది బి సహకార సంఘములు ఆర్టికల్ రెండు వందల నలభై మూడు జెడ్ హెచ్ నిర్వచనములు. ఈ భాగములో సందర్భమునుబట్టి అర్థము ఇతర విధముగా ఉన్ననే తప్ప. ఏ ప్రాధీకృత వ్యక్తి అనగా రెండు వందల నలభై మూడు జెడ్ క్యూ అనుచ్ఛేదములో నిర్దేశించబడునట్టి వ్యక్తి అని అర్థము. బి బోర్డు అనగా ఒక సంఘము యొక్క కార్యకలాపాల నిర్వహణకు సంబంధించిన నిర్దేశాలను మరియు నియంత్రణలను అప్పగించబడి అది ఏ పేరుతో పిలువబడినప్పటికీ సహకార సంఘము యొక్క డైరెక్టరుల బోర్డు లేక పాలకవర్గ నికాయము అని అర్థము. సి సహకార సంఘము అనగా ఏదేని రాజ్యములో తత్సమయమున అమలునందున్న సహకార సంఘములకు సంబంధించిన ఏదేని శాసనము క్రింద రిజిస్టరైన లేక రిజిస్టరు చేయబడినట్లుగా భావించబడు సంఘము అని అర్థము. డి బహుళ రాజ్య సహకార సంఘము అనగా ఒక రాజ్యమునకు పరిమితము కాని లక్ష్యములతో మరియు అట్టి సహకార సంఘాలకు సంబంధించిన తత్సమయమున అమలులోనున్న ఏదేని శాసనము క్రింది రిజిస్టరైన లేక రిజిస్టరు చేయబడినట్లుగా భావించబడు సంఘము అని అర్థము. ఈ కార్యనిర్వాహకుడు అనగా సహకార సంఘము యొక్క అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, కార్యదర్శి లేదా కోశాధికారి అని అర్థము మరియు ఇందులో ఏదేని సహకార సంఘపు బోర్డుచే ఎన్నుకొనబడు ఎవరేని ఇతర వ్యక్తి చేరియుందురు. ఎఫ్ రిజిస్ట్రారు అనగా బహుళ రాజ్య సహకార సంఘములకు సంబంధించి సహకార సంఘములకు సంబంధించి రాజ్య శాసనమండలిచే చేయబడిన శాసనము క్రింద రాజ్య ప్రభుత్వముచే నియమించబడిన సహకార సంఘముల రిజిస్ట్రారు అని అర్థము. జి రాజ్య చట్టము అనగా రాజ్య శాసనమండలిచే చేయబడిన ఏదేని శాసనము అని అర్థము. హెచ్ రాజ్య స్థాయి సహకార సంఘము అనగా రాజ్యమంతటికిని విస్తరించియున్న కార్యవర్తన ప్రాంతము కలిగియుండి మరియు రాజ్య శాసనమండలిచే చేయబడిన ఏదేని శాసనములో అట్లు నిర్వచింపబడిన సహకార సంఘము అని అర్థము. The Constitution of India. Part nine B. The Cooperative Societies. Article two forty-three Z H. Definitions. In this part, unless the context otherwise requires. A. Authorized person means a person referred to as such in Article two forty-three Z Q. B. Board means the board of directors or the governing body of a cooperative society, by whatever name called, to which the direction and control of the management of the affairs of a society is entrusted to. C. Cooperative society means a society registered or deemed to be registered under any law relating to cooperative societies for the time being in force in any state. D. Multi-state cooperative society means a society with objects not confined to one state and registered or deemed to be registered under any law for the time being in force relating to such cooperatives.
E. Office bearer means a president, vice president, chairperson, vice chairperson, secretary or treasurer of a cooperative society and includes any other person to be elected by the board of any cooperative society. F. Registrar means the central registrar appointed by the central government in relation to the multi-state cooperative societies and the registrar for cooperative societies appointed by the state government under the law made by the legislature of a state in relation to cooperative societies. G. State Act means any law made by the legislature of a state. H. State-level cooperative society means a cooperative society having its area of operation extending to the whole of a state and defined as such in any law made by the legislature of a state.